హలో ఫ్రెండ్స్, మనకైతే న్యూస్ అనేది రావడం అయితే జరిగింది. ఏదైతే రైతు భరోసాకు సంబంధించిన ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా మనకైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున రెండు వేల రూపాయలు పెంచుతూ మనకి రైతన్నలకు అనేది ఇస్తామని అయితే వానాకాలం సీజన్ సంబంధించిన పెట్టుబడుల సాయం కింద ఇస్తామని అయితే మాటనైతే ఇవ్వడం అయితే జరిగింది. సో దీనిపైన అయితే న్యూస్ న్యూస్ అనేది రావడం అయితే జరిగింది. సో అందుకే ఈ వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో రైతు భరోసాకు సంబంధించిన వానాకాలం సీజన్ సంబంధించిన పెట్టుబడుల సాయం కింద ఇవ్వబోతున్న ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది ఏ డేట్ నుంచి ఇస్తారనే దానిపై కీలక అప్డేట్ అనేది విషయం అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో ఇక మనకైతే ఎన్ని ఎకరాల వారికి rythu bandhu జమ అవుతుందో, ఏ డేట్ నుంచి జమ అవుతుందో, సో మరియు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారా, మనకైతే ఇంకా పెంచుతారా లేకపోతే తక్కువ అదే మనకి ఇవ్వనున్న ఐదు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారా అనే దానిపై కీలక నిర్ణయం అయితే తీసుకురావడం అయితే జరిగింది. సో అలాగే అన్ని పథకాల ద్వారా మనకైతే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేనందువలన మనకైతే ఈ రైతు భరోసా నుంచి చాలామంది రైతులను అయితే తొలగిస్తామని అయితే చెప్పిన దానిపై మరియు ఎంతమంది రైతుల ఖాతాల నుంచి రైతు భరోసా కింద నుంచి ఈ rythu bandhu పథకాన్ని అనేది రైతన్నలను కొట్టివేస్తారు, మరియు ఎంతమందికి ఈ కొత్త దర కొత్త దరఖాస్తు చేసుకున్న వారికి rythu bandhu ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది ఇస్తామని చెప్పడం దానిపై కొత్త వారికి ఇస్తారా, అసలు డబ్బులు తక్కువ చేస్తారా, అదే డబ్బులు ఇస్తారా, లేకపోతే ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలనే మనకైతే కొత్త పెంచిస్తారా, లేదంటే ఐదు వేల ఐదు వందల రూపాయలు ఎకరం చొప్పున అదే కంటిన్యూ చేస్తారా అనే దానిపై మనకైతే రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అనేది వివరించడం అయితే జరిగింది. సో వీడియోని అయితే ఖచ్చితంగా లాస్ట్ వరకు అయితే చూడండి. దీనికి సంబంధించిన అప్డేట్ అనేది మనకైతే రావడం అయితే జరిగింది కాబట్టి ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు అయితే చూడడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ప్రతి అప్డేట్ అనేది మిస్ కాకుండా అయితే ఈ వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుందండి. సో ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. సో మన ఛానల్ని అయితే ఇటువంటి అప్డేట్స్ కోసం ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇతరులకు సంబంధించిన మనకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో విడుదల చేస్తున్న బతుకమ్మ చీరలకు సంబంధించిన మరియు వివిధ రకాల మనకైతే బతుకమ్మకు సంబంధించిన డబ్బులు అనేవి మనకైతే మహిళలకు సంబంధించిన డబ్బులు కూడా ఇస్తామనేది చెప్పడం అయితే జరిగింది. సో దీనిపైన మరియు రైతు రుణమాఫీకి సంబంధించిన రైతు రుణమాఫీ మూడు విడతలు జరగని వారికి ఎటువంటి మనకైతే ఆ డబ్బులు అనేవి ఎప్పటి వరకు పడతాయో, రుణాలు మాఫీ అవుతాయో, సో అలాగే ఆసరా మరియు చేయూత పింఛన్లకు సంబంధించిన ఇటువంటి అప్డేట్స్ పైన కీలక అప్డేట్ అనేది మన ఛానల్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఖచ్చితంగా వీడియోని కూడా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి.
సో ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే వివరాల్లోకి వెళ్ళినట్టయితే, సో గత మనకైతే ప్రభుత్వం ఉన్నప్పుడు మనకైతే తెలంగాణలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఎకరానికి మనకైతే ఐదు వేల ఐదు వందల రూపాయలు అనేది ఇస్తుండే. కానీ మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం మనకైతే మేనిఫెస్టోలో చెప్పినట్టుగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎకరానికి రెండు వేల రూపాయలు పెంచుతూ మనకి రైతన్నలకి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అనే మాటపై హామీ ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ హామీని నిలబెట్టేందుకు మనకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు మనకైతే కీలక అప్డేట్ అనేది చెప్పడం అయితే జరిగింది. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటానని ఈ ఆగస్టు నెలలో మనకైతే రైతు బంధుకు సంబంధించిన రైతు భరోసా పేరు మీద రైతన్నల ఖాతాలో ఏడు వేల ఐదు వందల రూపాయలు జమ చేస్తామనేది చెప్పడం అయితే జరిగింది. సో ఇది అందరికీ కాకుండా ఎవరైతే రైతు భరోసాకు సంబంధించిన rythu bandhu ఇంతకుముందు పథకంలో పొందిన వారు ఎవరైతే ఉన్నారో సో వారి పట్టా పాస్బుక్లు మరియు వారు పంట వేస్తున్నారా వేస్తలేరా, అసలు వారు పంటను పండించుకుంటున్నారా లేకపోతే వదిలేస్తున్నారా, అవన్నీ చెక్ చేసుకొని మనకైతే ఈ rythu bandhu మీద ఎవరైతే తీసుకున్నారో ఇంతకుముందు రైతు భరోసా కింద మార్చిన పేరుని ఇవన్నీ రైతన్నుల దగ్గర ఆధారాలు సేకరించుకొని ఊరూరు తిరిగి వారి పంట పొలాలు అనేది పాస్బుక్ అనేది తనిఖీ చేసిన తర్వాత ఈ రైతు భరోసాకు సంబంధించిన ఈ డబ్బులను అనేవి రైతన్నుల ఖాతాలోనైతే జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది మంత్రి సీతక్క మరియు సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు ముఖ్య మనైతే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కుడు గారు చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఇది ఇలా ఉంటే ఖచ్చితంగా ఈ ఆగస్టు చివరి నెలలో మనకైతే ఎవరైతే rythu bandhu ఎవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారు ఉన్నారో సో వారిపైన కూడా మనకైతే చిన్న న్యూస్ అనేది చెప్పడం అయితే జరిగింది. సో అదేంటంటే ఖచ్చితంగా ఎవరైతే కొత్త దరఖాస్తు చేసుకున్న వారు ఉన్నారో సో వారికి కూడా rythu bandhu డబ్బులు అనేవి ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో లేటెస్ట్గా వచ్చిన న్యూస్ ఏంటంటే మనకైతే రైతు భరోసా ఎన్ని ఎకరాల లోపు అంటే చాలామందికి అయితే డౌట్ అనేది ఉండడం అయితే జరిగింది. సో ఆ రైతు భరో rythu భరోసా డబ్బులు ఎన్ని ఎకరాలు ఇస్తారో ఇక్కడ చూసినట్టయితే మనకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున ఇవ్వనున్నట్లు ప్రకటించిన సంగతి తెలిసిందే. సో ఇది ఇలా ఉంటే ఈ క్రమంలో విధి విధానాలపై ప్రజాభిప్రాయ ప్రజాభిప్రాయ సేకరణ చేసింది. సో మేధావుల సూచనలతో పది ఎకరాల లోపు వారికి ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలుస్తుందని అయితే మనకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగిందంట. సో అలాగే నాన్ అగ్రికల్చర్ ల్యాండింగ్స్ ఐఏఎస్ ఇతర ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వకూడదని నిర్ణయించినట్లయితే సమాచారం. సో ఎవరైతే గవర్నమెంట్ అధికారులు ఏవైతే ఉన్నారో నాన్ అగ్రికల్చర్ వారు గవర్నమెంట్ ఎటువంటి వారు ఉన్నా గవర్నమెంట్ ల్యాండ్కి సంబంధించిన ఐఏఎస్ ఇతర ప్రభుత్వాలు ఎవరైతే ఉన్నారో అంటే ఫారెస్ట్ శాఖ కానీ ఇతర అగ్రిక నాన్ అగ్రికల్చర్ శాఖలో కానీ ఎవరైతే ఉన్నారో.
నాన్ అధికారులు ఎవరైతే ఉన్నారో నాన్ అగ్రికల్చర్ గవర్నమెంట్ వాళ్ళు, సో వారికి రైతు భరోసా కింద డబ్బులు అనేవి ఇవ్వమని అయితే చెప్పడం అయితే జరిగిందని అయితే ఇక్కడ చూ చూడవచ్చు. సో అలాగే మనకైతే దీనిపై మరో ఇరవై రోజుల్లో స్పష్టతనైతే రానుందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా ఇరవై రోజులు కాబట్టి మనకైతే ఆగస్టు చివరి లోపు ఖచ్చితంగా ఈ రైతు భరోసా డబ్బులు విడుదల దానిపై ప్రభుత్వం అనేది కీలక నిర్ణయం అయితే తీసుకోబోతుందని అయితే ఇక్కడ చూడవచ్చు. సో రైతు భరోసా మనకైతే పది ఎకరాల లోపేనైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అలాగే మనకైతే ఎవరైతే ఉన్నారో రైతన్నలు ఖచ్చితంగా ఆ రైతు భరోసా సంబంధించిన rythu bandhu డబ్బులకు సంబంధించిన ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఖచ్చితంగా మీ ఖాతాలో నేరుగా పడాలంటే గత వీడియో నుంచి చెప్తున్నప్పటికీ ఖచ్చితంగా ఇంకెవరైతే నిర్లక్ష్యం నిర్లక్ష్యం చేసుకుంటూ ఉన్నారో రైతన్నలు ఖచ్చితంగా వారి ఖాతాలను అనేది ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అది అనేది చేయించుకోవడానికైతే చేయాలనేది మనకైతే అధికారులు సూచించడం అయితే జరిగింది రైతన్నలను. సో ఖచ్చితంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో ప్రభుత్వం నుంచి డబ్బు అనేది రైతు రుణమాఫీ ద్వారా మనకైతే రైతు భరోసా ద్వారా డబ్బులు తీసుకుంటున్నారో ఖచ్చితంగా సో వారు మనకైతే రైతు రైతుకు సంబంధించిన ఈకేవైసీ బ్యాంకుకు సంబంధించిన పట్టా బాస్ పాస్బుక్కు సంబంధించిన ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేయించుకోవాలని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ ఎన్పిఎస్సి ఎన్పిసిఐ లింక్ చేయించడం ద్వారా మీ బ్యాంక్ ఖాతాకు సంబంధించిన ఎటువంటి డబ్బులు అనేవి ఎక్కడి నుంచి వస్తున్నాయో మరియు ఎన్పిసిఐ నేషనల్ పేమెంట్ నుంచి మనకైతే ఎటువంటి బ్యాంకుకు సంబంధించిన డబ్బుల విషయంలో ఈ ఎన్పిసిఐ లింక్ ద్వారానైతే ఎక్కడ కట్ అయినాయో ఎక్కడ యాడ్ అవుతున్నాయో తెలుసుకోవచ్చు. ఖచ్చితంగా మీ దగ్గర ఉన్న బ్యాంకులోకి వెళ్ళైతే బ్రాంచ్కి సంబంధించిన పట్టా పాస్బుక్ తీసుకొని ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాల్సిందిగా ప్రభుత్వం అయితే హెచ్చరించడం అయితే జరిగింది. సో అలాగే మనకైతే ఎవరైతే ఇంకా ఈకేవైసీ అప్డేట్ అనేది చేయించుకోలేరో ఖచ్చితంగా మీ ఫోన్ నెంబర్కి, ఆధార్ కార్డ్కి, మీ బ్యాంక్ కార్డ్కి ఖచ్చితంగా ఎన్ మనకైతే ఈకేవైసీ కూడా ఖచ్చితంగా చేయించుకోవాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతులను రైతన్నలను కోరడం అయితే జరిగింది. సో ఎవరైతే రైతన్నల ఖాతాలోకి ఎన్పిసిఐ లింకు మరియు ఈకేవైసీ లింకు మరియు ఎటువంటి బ్యాంకు పత్రాలు, ఆధార్ కార్డులో పేర్లు అనేవి అటు తికమక ఉండకుండా కరెక్ట్ విధానంతో విధి విధానాలతో ఒకటే పేరుతో కలిగి ఎవరైతే రైతన్నలు ఉన్నారో సో అటువంటి వారికి రైతు భరోసా మరియు రైతు బంధుకు సంబంధించిన మరియు రైతు రుణమాఫీకి సంబంధించిన ఎటువంటి ఖాతాల పింఛన్లకు సంబంధించిన అన్నిటికీ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పేమెంట్కి ఇవన్నీ సరిగా ఉంటేనే మనకైతే ప్రభుత్వం అయితే నుంచి డబ్బులు అనేవి బ్యాంక్ అకౌంట్లోకి వస్తాయి. లేకపోతే తిరిగి ప్రభుత్వ బ్యాంక్ అకౌంట్లకే వెళ్ళడానికైతే చాలా వరకు అయితే ఛాన్స్ ఉంటుంది అనేది చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.